వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గ వ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేనున విశ్వకర్మ జయంతి వేడుకల సందర్భంగా నర్సంపేట పట్టణంలోని ఎన్జీఓఎస్ కాలనీలోని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించి వీర బ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం మహాన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వీరాచారి మాట్లాడారు. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా విశ్వకర్మ జయంతి మరియు కళ్యాణం ఘనంగా నిర్వహించుకున్నట్లు తెలియజేశారు.
అన్న వెనకకు రా అన్న.
గాయత్రీ విశ్వకర్మాభ్యాం నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమః. అగ్నయే నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆదిశక్తి స్వరూపమైనటువంటి సృష్టికర్త అయినటువంటి శ్రీ విరాట్ విశ్వ భగవానుని యొక్క విశ్వకర్మ భగవానుని యొక్క అదేవిధంగా గాయత్రీ దేవి సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆలయమునందు గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ భగవానుని యొక్క స్వామి వారి ఆలయమునందు భక్తుల యొక్క సహకారం చే మహా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం విపరీతనః.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన. ఆ దీపాల దగ్గర అక్షంతలో ఒక పుష్పం పెట్టండి. దీపారాధన దృష్టదేవతాభ్యో నమో నమః. అలంకారార్థాహ.
ఎత్తినాం. తర్వాత పోతే మన సంగీత మన విశ్వబ్రాహ్మణులందరూ కూడా సహకరించి ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ పూజ జరుగుతుంది.
ఏ విధంగా చేస్తారు?
ప్రతి సంవత్సరం అన్నదానం, జెండా, స్వామివారి కళ్యాణం, స్వామివారి కళ్యాణం, అమ్మవారి కళ్యాణం, స్వామివారి కళ్యాణం చేసి పెద్ద ఎత్తున చేస్తాను.
స్వామివారి కళ్యాణ మహోత్సవం, స్వామివారి యాగం.
మీ పేరు?
నా పేరు బలభక్తుల వీరాచారి,
మీరు ఏంటిది ఈడ?
ఆలయ అధ్యక్షుడు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మే నమః. ఈరోజు సెప్టెంబర్ పదిహేడున సందర్భంగా శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయము ఎన్జిఓఎస్ కాలనీ నర్సంపేట నందు ఆలయమున ఆలయ కమిటీ వారిచే మరియు భక్తుల సహకారంచే స్వామివారి యొక్క గాయత్రి మాత సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి శ్రీ విశ్వకర్మ భగవాన్ యొక్క కళ్యాణ మహోత్సవము, అదేవిధంగా స్వామివారి యొక్క యాగము, అదేవిధంగా మహా అన్నదాన కార్యక్రమము ఆలయ కమిటీ వారిచే, ఆలయ ట్రస్ట్ చైర్మన్ వాళ్ళచే, ఈ యొక్క భక్తులచే ఈ యొక్క కార్యక్రమము మహావైభవపేతంగా చేయడం జరుగుతున్నది. అదేవిధంగా భక్తుల యొక్క సహకారంచే ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఆ యొక్క సృష్టికర్త అయినటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను యొక్క అనుగ్రహం అందరి మీద అందరి మీద ఉండాలని చెప్పి ఆశిస్తూ, నా పేరు శగ్నామ రాజేశ్వరాచారి, ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చకుడిని.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నర్సంపేట ఎన్జిఓస్ కాలనీ ఈ ఆలయ ఆలయంలో శ్రీమద్ శ్రీ విశ్వకర్మ భగవానుడి యొక్క పూజా కార్యక్రమాలు, హోమాలు, అన్నదాన కార్యక్రమాలు, జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర అనుగ్రహంతో విశ్వకర్మ జయంతిని పూర్తిగా సద్వినియోగం చేస్తున్నామని భక్తులకు మనవి. నా పేరు మారోజు పూర్ణిమాచారి, ప్రధాన కార్యదర్శి.
నర్సంపేట పట్టణంలో శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వకర్మ సృష్టికర్త విశ్వకర్మ ఆ విశ్వకర్మ కళ్యాణ మహోత్సవం ఈరోజు నర్సంపేట పట్టణంలో మరి జరుగుతున్నది. ప్రతి సంవత్సరం మన ఎన్జిఓస్ కాలనీలోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఘనంగా ఉత్సవాలు జరపబడుతున్నాయి. ఈ సంవత్సరం కూడా మరి ఈ గుడి అధ్యక్షుల వారు మరి వారి కమిటీతో వారు సాధ్యమైనంత వరకు ప్రతి సంవత్సరం చేయగలుగుతున్నారు.
మరి ఈ సృష్టి మంచిగా ఉండాలనే ఈ కళ్యాణ మహోత్సవం జరపబడుతున్నది. ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గాయత్రి మాత ఆశీస్సులు తీసుకోవాలని ఈరోజు జెండా ఆవిష్కరణ అయిపోయింది. మన హోమాలు జరపబడుతున్నాయి. ఈ కళ్యాణ మహోత్సవం జరుపుతున్న భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ బ్రహ్మేంద్ర స్వామి ఆశీర్వాదం తీసుకోవాలి.
గోటోజు కృష్ణమూర్తి, కమిటీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను నేను. ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఈరోజు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాని కళ్యాణ మహోత్సవానికి అందరూ శాయశక్తుల మేమందరం కలిసి ఈ విశ్వకర్మ భగవాని యొక్క మహాయజ్ఞం బా చేయుచున్నాము. కావున దీనికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.